కేంద్ర ప్రభుత్వంతో యుద్ధం చేయడానికి పట్టుమని పది మంది లేని రెడ్డి రావులకి చేతకాదు కాబట్టి, వాళ్ళకి ముడి సరుకు కావాలి కాబట్టి, వాళ్ళకి కోట్ల మంది ప్రజలు కావాలి కాబట్టి, ఈ ప్రజలందరినీ రోడ్ల మీదకి తీసుకొచ్చి ఒక పెద్ద ఫోర్సుగా బలమైన శక్తిని మన నుంచి విడుదల చేయించి ఆ శక్తితో కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధానికి మూడు కోట్ల మందిని ఉసిగొల్పగాల ఉసిగొల్పాలి కాబట్టి మూడు కోట్ల మంది ప్రజల యొక్క బలాన్ని, శక్తిని కేంద్ర ప్రభుత్వం పైకి యుద్ధానికి పంపించాలి కాబట్టి మన ప్రజల్ని రోడ్ల మీదకి తీసుకొచ్చి మన శక్తిని, మన ధైర్యాన్ని, మన సాహసాన్ని, మన బలిపీఠాల్ని, మన ప్రాణాల్ని, మన ఊపిరిని శక్తిగా వాడుకొని మనలో ఉన్న సర్వశక్తిని తీసుకుపోయి భారత ప్రభుత్వం పైకి యుద్ధానికి పంపి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకొని ఆ రాష్ట్రాన్ని రెడ్డి రావులు పరిపాలించారు. మరి పరిపాలించిన తెలంగాణ రాష్ట్రంలో యుద్ధం చేసిన తొంభై మూడు శాతం బీసీ ఎస్సీ ఎస్టీలకి రాజ్యం రాలేదు కదా. మరి మరి రాజ్యం రానప్పుడు వచ్చిన తెలంగాణ దేనికి? మరి తెచ్చుకున్న తెలంగాణలో నీ రాజ్యం సంగతి ఏంటి? మనం రాజ్యం గురించి ఆలోచించలేదు. స్వాతంత్రోద్యమంలో పాల్గొన్నప్పుడు భారతదేశాన్ని పరిపాలించడం ఆలోచించలే. స్వాతంత్రం వచ్చిన యాభై ఏళ్ల తర్వాత తెలంగాణ ఉద్యమం వచ్చినా తెలంగాణ వస్తే ఇందులో మన రాజ్యం గురించి ఆలోచించలే. మరి ఎప్పుడు మన రాజ్యం గురించి ఆలోచించేది? కమ్యూనిస్టు పోరాటంలో యుద్ధం చేసినా అందులో మన రాజ్యం గురించి ఆలోచించలేదు. భారత స్వాతంత్రోద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో మనం ఆలోచించలేదు. మరి ఎప్పుడు మన రాజ్యం గురించి ఆలోచించేది?